Hey hello viewers, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు Tara Singh Cyprus vlogs. ఈరోజు కూడా మనం నిన్న అయినట్టు డొల్ అవుతామా, ఈరోజు కూడా కొంచెం ఎర్న్ చేస్తామో చూద్దాం. 9ంటికి అయితే ఆన్లైన్ చేసా. 9ంటికి ఆన్లైన్ చేస్తే ఇప్పుడు అయితే 11ంటికి ఫస్ట్ ఆర్డర్ అయితే పడింది. లాక్రోస్తా వెళ్తున్నా. లాక్రోస్తా కాడికి వెళ్ళి ఆర్డర్ తీసుకొని డెలివరీ చేద్దాం. నిన్నైతే మొత్తం సున్నం కొట్టిన బాబాయ్ అయింది. కూర్చో కూర్చో నడుముల నొప్పి తప్ప ఏం రాలే నిన్న. ఇవాళ ఏందో గాలి కూడా ఇవాళ కూడా అమ్మ బండిని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఊపుతుంది. అక్కడ పోలీసులు కూడా ఇవాళ బాగానే ఉన్నారు జర్మసోగిలో. చూడాలి, వాళ్ళు పట్టుకుంటే ఇక నా బండి కూడా వెళ్ళిపోయింది. ఎందుకంటే నా పైన ఫైన్లు చాలా ఉంది, ఒక 1,10,000 1,20,000 దాకా ఉంటుంది. ఎందుకంటే కెమెరా సిగ్నల్స్ కానివ్వండి, నన్ను పట్టుకున్నప్పుడు ఫైన్ వేసే అవన్నీ నేను కట్టను. నేను లాయర్ కాడికి వెళ్ళి లాయర్ త్రూ కట్టేస్తా. ఒక లాయర్కి ఒక వారం వారం పే చేస్తే అయితే, ఎందుకంటే మాకు ఇక్కడ తెలిసిన మాకు మేడం ఉండే, ఆ మేడం మొత్తం చూసుకుంటుంది మాకు A to Z lawyer విషయంలో కానీ. కాబట్టి ఫైన్ కట్టను. అది ఎలా కూడా మీకు చెప్తా, ఎలా కట్టాలి ఎలా కట్టకూడదో కూడా చెప్తా. మేబీ కనబడుతుంది అపార్ట్మెంట్, దాంట్లో వేయాలి మనం. కాకపోతే మన డెలివరీ బాయ్స్ని దాంట్లో ఎలో చేయరు మనకు. కింద రిసెప్షన్లో కొంతమంది ఉంటారు సెక్యూరిటీ, వాళ్ళకి ఇచ్చేసి ఆ అపార్ట్మెంట్ నెంబర్ చెప్పేసి చాలు, వాళ్ళే ఇచ్చు. ఇక్కడైతే మనకి లోన ఎలో చేయరు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆర్డర్ ఇక్కడ ఉంది, మనకి ఎలో చేయరు. వాళ్ళు బయటకు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. రిసెప్షన్ కాడ మనం బయట ఉంటే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. కొన్నిట్లో ఎలో చేస్తారు, కొన్నిట్లో ఎలో చేయరు. అప్పుడు మనం ఏం చేసేది ఏం లేదు. అక్కడ రిసెప్షన్లో పెట్టేసి వాళ్ళకి చూపెడితే ఇచ్చేసాం మనం, వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఇల్లులు చూడండి ఎక్కువ ఉంటాయి పిల్లులు ఇక్కడ, మొత్తం పిల్లులే. మన ఇండియాలో కుక్కలు ఎలా ఉంటాయి, ఇక్కడ పిల్లులు ఎక్కువ. ఎవరికైనా కావాలంటే చెప్పండి, పిల్లి ఇక్కడ నుంచి పార్సల్ చేస్తా. మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోండి, నాకెందుకు. చూడండి మనకి డబుల్ ఆర్డర్ అయితే వచ్చింది. ఇక్కడ ఒకటి తీసుకొని ఇక్కడ తీసుకొని వెళ్తే అంట 6. 11 నిమిషాలు పోవడానికి 5.5 కిలోమీటర్స్ ఉంది. నాకు లొకేషన్ నుంచి ఆ కాఫీ షాప్కి 5.5 కిలోమీటర్స్ ఉంది. పికప్ అక్కడ చేసుకొని అక్కడ వెళ్తే 376 యూరోలు, 3 యూరోల 76 సెంట్లు అయితే మనకి ఇచ్చింది. మనం వెళ్ళి ముందు కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ పికప్ చేసుకొని ఇంకా అటు చూపిస్తాం మీకు. ఇవాళ వాటర్ ఫాల్ రౌండ్ అబౌట్ కల్లి వెళ్తున్నా, ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి.
మన సెకండ్ ఆర్డర్ వచ్చేది కాఫీ నీరో. రెడీ కాలేదు ఆర్డర్ అయితే. నేను ఇక్కడ వచ్చేసాను. ఇది సిటీలో ఉంది ఎగ్జాక్ట్లీగా. వాటర్ ఫాల్ రౌండ్ అప్పుడు అవతల ఉంది. వాటర్ ఫాల్ రౌండ్ అప్పుడు కూడా చూపిస్తాను మీకు. బాగానే ఉంది. కర్నూలుకి ఇంకా హైలైట్ డెకరేషన్ చేశారు, మరి తీసేశారో ఉంచారో తెలియదు. చూపిస్తా. అటే వెళ్తున్నా ఇప్పుడు. నెక్స్ట్ ఈ ఆర్డర్ అటే ఉంది, అటు వెళ్ళి ఇంకా సిటీ తిరుగుతాయి. ఎలా సిటీ చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏందనేది. ఆర్డర్ అయితే రెడీ కావాలి, రెడీ అయినైతే తీసుకుని వెళ్ళిపోదాం. ఆర్డర్ అయితే తీసుకున్నాం. ఇలా కాఫీ షాప్స్ అయినా మీకు ఆర్డర్ పడితే ఈ ఆర్డర్ని ముందు కాఫీ షాప్స్ని అయితే సరే కాఫీ ఆర్డర్లు ఏమైనా ఉంటే ముందు పెట్టుకోండి, వెనక పెట్టుకుంటే అక్కడ వెళ్ళేసరికి డ్యామేజ్ అయ్యి అన్నీ వేస్ట్ అయ్యిద్ది కాఫీ. అప్పుడు మీకు మళ్ళీ మీదే తప్పు అంటారు. ముందు పెట్టుకోండి, కాఫీ ఏదైనా ఉంటే ముందు పెట్టుకోండి. ఇది ఎగ్జాక్ట్లీ సిటీ. ఈ ఆర్డర్ కూడా మనం ఇచ్చేసాం పైకి వెళ్ళి. లొకేషన్ ఎగ్జాక్ట్లీ ఇక్కడనే ఉంటాయి చూడండి. ఇదిగో ఇలా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చేసి డెలివరీ కొట్టేసి సిటీలో ఉన్నాం. గంటకు ఒక్కొక్క ఆర్డర్ పడుతున్నాయి ఇవాళ కూడా. చెక్కెత్తర్లే ఇవాళ కూడా. నా బతుకు అయిపోయిందిలే, ఇంకా ఇంకా ఈ బతుకు అయిపోయింది ఇవాళ నాది కూడా. ఏడ ఈ ఆర్డర్ లేనిది ఏంది ఆయన. ఎగ్జాక్ట్లీ నవారి హోటల్ కాడ ఉంది. అది ఇచ్చేసి మళ్ళీ ఏ రెస్టారెంట్ కాడ కూర్చోవాలో ఏం చేయాలో అర్థం కావట్లా. ఒక బ్రదర్ కామెంట్ పెట్టిండు, అన్న ఎన్ని అవర్స్ చేస్తే ఇంత అయినా ఎన్నా అని. అవర్ గివర్ ఏం లేదన్న, ఉదయం వచ్చి ఆన్లైన్ చేసుకుంటే ఇంకా అయ్యేదాకా రెస్టారెంట్లు ఆడ కూర్చొని ఇంక కూర్చోవడమే. అవర్స్ అని ఒక గంట చేసి ఆఫ్లైన్ చేసుకొని వెళ్ళిపోవడాలు ఏమి ఉండవు. పడకపోతే తలకాయ కింద ఉంచుకొని ఫోన్లో ఏదో ఒకటి గెలుక్కోవడం. ఇంకా ఇన్స్టా రీల్ ఉంది కదా, ఇన్స్టాను ఫేస్బుక్ను యూట్యూబ్ను చూసుకోవడమే. మన ఆర్డర్ అయితే డెలివరీ కొట్టేసాం. బట్ ఆ కస్టమర్ అంటే ఇక్కడ లేడంట, వాళ్ళు రిసెప్షన్లో ఆర్డర్ తీసుకోవట్లే. అయితే నేను వచ్చేదాకా కొంచెం వెయిట్ చేయి అని చెప్తే సరే అని చెప్పాం. ఇంకో మళ్ళీ ఒక ఆర్డర్ పడిపోయింది, వెయిట్ చేద్దాం. మనకైతే ఇప్పుడు డబల్ ఆర్డర్ పడ్డది. సిరియన్ నుంచి ఒకటి, సైతాన్ నుంచి ఒకటి. సిరియన్ అయితే ఆర్డర్ తీసుకున్నాయి. డబుల్ ఆర్డర్ ఎలా యాక్సెప్ట్ చేయాలి అండ్ ఎలా డెలివరీ చేయాలో చూపిస్తా చూడండి మీకు. మనం రెండు ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిరియన్ది అయితే వచ్చేసాం. వచ్చి అరవడు కొట్టగానే ఆర్డర్ రెడీ అయిందంట. తీసుకొని స్టార్ట్ డెలివరీ కొట్టిన తర్వాత నెక్స్ట్ రెస్టారెంట్ కాడికి వెళ్ళి తీసుకోమని చూపెట్టింది మాకు. అదిగో ఇక్కడ ఉంది రెస్టారెంట్, ఇక్కడ వెళ్ళి తీసుకో అంటుంది. ఆర్డర్ ఇక్కడ తీసుకో, ఇక్కడ పే చేయమంటుంది. 17 యూరోలు పే చేస్తే మనకు ఆర్డర్ ఇచ్చేస్తారు. ఈ ఆర్డర్ తీసుకొని ఇంకా స్టార్ట్ డెలివరీ కొడితే ఎలా వచ్చింది లొకేషన్, రెండు లొకేషన్ ఎలా అని చూపిస్తా చూడండి. ముందు మనం వెళ్ళిపోదాం అక్కడికి, సిరియన్ సైతాన్ కాడికి వెళ్ళిపోయి తీసుకుందాం order. No TikTok, YouTube, YouTube, yes,
Why you do this? Go YouTube? Live?
no live. అప్పుడప్పుడు సొలాకిలు క్యాష్.
I give. I give money.
Okay.
Hey, معلقتين.
Shawarma shop ఇది.
Okay, Ray, don't take the food. Go.
No, give me my food ray.
Why you put camera?
Thank you. అప్పుడప్పుడు క్యాన్సిల్ అయినప్పుడు సొలాకిలు కానీ ఆడు పీతలు కానీ ఇస్తూ ఉంటాడు ప్రేమతో. బాగా తెలుసు మాకాడు. 3 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నా, తెలియకుండా ఉంటారు ఏంది. కొన్ని రెస్టారెంట్స్ అయితే ఇక్కడ ఫుల్ అయింది కదా, అది పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, స్టార్ట్ డేలు కొట్టాం. ఫస్ట్ మనకి సైతాందే ఇచ్చేయమంటుంది. ఇక్కడ ఇచ్చేసి క్యాష్ కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోమంటుంది. ఇక్కడ వెళ్దాం ఫస్ట్, సరేనా? ఏమైనా మెన్షన్ చేశారా? ఏం ఫోన్ నెంబర్ ఒకటే మెన్షన్ చేశారు. ఇవాళ కూడా ఆర్డర్ లేవు, మరీ ఘోరంలో ఘోరం ఉండే. చూడండి, మన ఆర్డర్ ఇచ్చేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ కదా ఇది. ఇక్కడ మన క్యాష్ తీసుకోమండు. క్యాష్ 20.20 euro 90 cents కొట్టేసి సబ్మిట్ కొట్టేసి ఎస్ అని కొట్టేసి డెలివరీ ఆర్డర్ అని కొట్టేసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ లొకేషన్ చూపెట్టిద్ది మనకు. Thank you. ఇక్కడ వీళ్ళు సెక్యూరిటీ, వీళ్ళు ఏం చేస్తారంటే ఆర్డర్ తీసుకొని లోన్ ఇచ్చేస్తారు. వాళ్ళకి లోన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి టిప్స్ కానీ, ఇప్పుడు 20 యూరోలు అనుకో, 25 యూరోలు ఇచ్చి పంపిస్తారు ఇచ్చేయని. వీళ్ళేమో 5 యూరోలు ఉంచుకొని మనకి 20 ఇస్తారు వీళ్ళు. అంత గాండు లంజొడుకులు వీళ్ళు. మనమే టిప్స్ కోసం అనుకుంటే వాళ్ళు ఇంకా బేకార్ లంజొడుకులు వీళ్ళందరూ. మేము చాలాసార్లు చూసే ఇలాంటి వాళ్ళని. అంతా సిరియా వాళ్ళే ఉంటారు వీళ్ళు. మన సెకండ్ ఆర్డర్కి ఇదిగో వెళ్ళిపోదాం. ఇక్కడ సెకండ్ ఆర్డర్ చూపెడుతుంది కదా, వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు సెకండ్ ఆర్డర్కి అయితే వచ్చేసాం. సెకండ్ ఆర్డర్కి అరౌండ్ కొట్టేసిన తర్వాత అక్కడ డోర్ నెంబర్ 202 అంట, డోరు సెకండ్ ఫ్లోర్ 202. ఇక్కడ ఎలా వచ్చావు ఎగ్జాక్ట్లీగా అంటే లొకేషన్ చూడండి, ఇక్కడనే ఉంటుంది. స్ట్రీట్ నెంబర్ పెట్టి ఆ లొకేషన్ పెడతారు. లొకేషన్ చూసుకొని రావాల్సిందే. ఆర్డర్ తీసుకొని మనం 202 ప్రెస్ చేస్తే ఓపెన్ చేస్తాడు డోరు. ఇక్కడ ఉంటుంది 202, 202.
ఆయనకి కాలింగ్ వెళ్ళిద్ది రూమ్లో, ఆయన లిఫ్ట్ చేస్తే అక్కడ డోర్ ఓపెన్ అయ్యిద్ది, లేకపోతే కాదు. ఓపెన్ అయింది, అదిగో. ఒక్కోసారి ఓపెన్లో ఉంటుంది, క్లోజ్ చేశాడు. ఇది కూడా లిఫ్ట్లో వెళ్ళి ఇచ్చేస్తే సరిపోద్ది. Second floor. Hello, thank you. Delivery కొట్టేయండి. నాకు ఒక్క ఆర్డర్కి 4 రూపాయలు చూపెడితే 2 కలిపి 5 యూరోలు ఇచ్చింది నాకు. చూడండి, ఇవాళ టోటల్ 37 అయినాయి, 14 ఆర్డర్లు. ఆర్డర్ లేదు. మరి రేపు శుక్రవారం నుంచి ఏమైనా పడవచ్చు, చూద్దాం. గంట 10 నిమిషాలు అవుతుంది, 1 hour 10 minutes అవుతుంది, కానీ ఒక్క ఆర్డర్ కూడా పడలే. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ, ఈ రెస్టారెంట్ కాకపోతే ఆ రెస్టారెంట్, ఆ రెస్టారెంట్ కాకపోతే తిరిగి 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 నాకు నడుము నొప్పి వస్తుందిలే, కానీ కూర్చో కూర్చొని ఒక్క ఆర్డర్ కూడా పడట్లా. చ చ చ చ చ చ ఇవాళ కూడా వేస్టే. మన చేసేది ఏం లేదు. 8 అయింది ఎగ్జాక్ట్గా, ఒక 36 37 అయింది. సిరియన్ కాడ కూర్చుందాం కొంచెంసేపు, ఇక్కడ ఏమైనా పడిద్దాం. ఇక్కడ నుంచి మళ్ళీ పోదాం అటు మెగడికి వెళ్ళి. హరే రామా కృష్ణ భగవాన్ క్యా హువా. చూడండి, మనం మెగడి కాడకు వచ్చాం. అటు ఇటు తిరిగి ఎన్ని బండ్లు ఉన్నాయో, డెలివరీ బాయ్స్ ఎంత కొట్టారు నేను చూపిస్తా చూడండి ఇప్పుడు అందరికీ. చూడండి, ఇంక ఇలా అంతా చూడండి, మనోళ్ళే అందరూ. చూడండి ఎన్ని బండ్లు, ఓర్ నాయనా ఇన్ని బండ్లు. ఒక బ్రదర్ చూడండి, 9 ఆర్డర్లు, 4 ఆర్డర్లు కొట్టిండు, 9 రూపాయలు ఎర్న్ చేసిండు. పట్టుకో బ్రో, పండ నువ్వు మాట్లాడు బాబు, ఏం కాదులే.
గిడ్డలు ఏం వద్దులే.
కానీ అన్న చూడండి, ఒకే ఒక ఆర్డర్ 6 రూపాయలు, 2 ఆర్డర్లు, 1.99, 4.21, మొత్తం 6 రూపాయలు ఇవాళ. ఈ బ్రదర్ అంట 7ంటికి వచ్చిండంట, 26 యూరోలు చేసిండు. టైం 8 అయింది. ఇక 26 రూపాయలతో ఏం చేయాలి ఈయన? తింటాడా, పంటడా, ఐడి రెంట్ కడతాడా, రూమ్ రెంట్ కడతాడా? కర్మ, కూర్చో కూర్చో నడుములు నొప్పి వస్తుంది వీళ్ళది. నాకే పడట్లేదేమో, నేనే ఖాళీకి తిరుగుతున్నానేమో అని అనుకున్నా, కానీ వాళ్ళందరూ చూస్తే నేనే బెటర్ అనిపిస్తుంది అందరికంటే. చూడండి పాపం, 7 రూపాయలు, 6 రూపాయలు, 26 రూపాయలు ఉదయం నుంచి మళ్ళీ ఏం చేసుకోవాలో ఏందో. ఆర్డర్లు పడట్లా, ముందు పడితే వాళ్ళు కూడా డెలివరీ చేసేవాళ్ళు, 100 100 కొట్టేవాళ్ళు. ఏం చేస్తారు ఇప్పుడు? ఆర్డర్లు ప్రైస్ మొత్తం తగ్గించారు, ఏం చేయాలో అర్థం కాక మనకి 5 రూపాయలు ఆర్డర్ పడింది. పార్క్ లేన్ పండగ ఇప్పుడు మనం ఈ యొక్క 37, ఈ యొక్క 5 రూపాయలు కలుపుకుంటే ఒక 42, 43 అయినా అయితే మనకి కొంచెం బెటర్. వెళ్దాం ఇంక, వెళ్ళి ఆర్డర్ ఇచ్చి మళ్ళీ వచ్చేసరికి వాళ్ళందరూ అక్కడనే ఉంటారు. మళ్ళీ చూపి ఇక్కడ మొత్తం మెన్షన్ చేస్తాను నేను. ఇదంతా ట్రాన్స్ఫర్ చేసి చూసా ఒకసారి. నేను ఆర్మీ బయట పోయి వెళ్ళిపో, బయట వెళ్ళిపో, పెట్టి వెళ్ళిపో అని ఉంటుంది. హౌస్ నెంబర్ 7 కదా ఇది. పెట్టేసి ప్రెస్ చేస్తే ఆడ వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఇదైతే లాస్ట్ ఆర్డర్. ఇంకా ఇచ్చేసే ఆర్డర్ కూడా వెళ్ళిపోదాం. ఇవాళ కూడా ఏం వర్త్ కాల, ఇవాళ కూడా మొత్తం శూన్యం. గంటకు ఒకటి గంటకు ఒకటి పడుతుంది. ఇంకా ఎప్పుడు అయినా ఎంత అయినా చూపిస్తా చూడండి ఒకసారి. 56 యూరో అయితే అయినాయి. ఏడ గంటకు అసలు మెగ్డీ ఇప్పుడు కొంచెం ఒక 2-3 ఇచ్చింది, 3 ఇచ్చింది వరుసగా ఒక 10-15 చేయించింది. అప్పుడు కొంచెం కలిసినాయి, లేకపోతే ఇవాళ మొత్తం శూన్యమే. ఓకే, రేపు శుక్రవారం కదా, రేపైనా కొంచెం నడిచిద్దని హోప్ చేస్తున్నాను. రేపు కూడా వీకెండ్స్ కదా, 3 డేస్. ఇంకా వీకెండ్స్లో అయినా కొంచెం మంచిగా రన్ అవుతే ఇవి అవి కొంచెం కవరప్ అవుతాయి. చూద్దాం రేపు కూడా ఎలా ఉంటుందో. మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డెలివరీ ప్రపంచమాయనే ఓ శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే టిప్సే బంగారమాయనే ఈ
56 అన్నాం కదా, ఇప్పుడు కొంచెం వచ్చే టయానికి ఒక 3-4 ఆర్డర్స్ అయితే పడ్డాయి వెంటనే వెంటనే. టోటల్ మన ఎర్నింగ్ వచ్చేసి 67 యూరో టుడే డే 6లో. టిప్స్ అయితే ఏం రాలేదండి. ఇవైతే మార్చి 6 కదా ఇవాళ ఎర్నింగ్ అయితే. వచ్చేసా రూమ్ కూడా ఇది వచ్చేసా, వెహికల్ ఆపేసా, ఇంకెళ్తున్నా. రేపు కలుద్దాం, బాయ్ బాయ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్స్ మాత్రం చేయడం మర్చిపోబాకండి.